హలో ఫ్రెండ్స్, 2025లో ఓటీటీ ప్లాట్ఫామ్స్ కంటెంట్ విషయంలో ఏమాత్రం రాజీ పడలేదు. Action, thriller, comedy, realistic drama అన్ని జానర్స్లో ప్రేక్షకుల్ని అలరించే సిరీస్లు చాలా వచ్చాయి. వీటన్నింటిలో IMDb ప్రకారం 2025లో అత్యంత ప్రజాదరణ పొందిన టాప్ 10 వెబ్ సిరీస్ల గురించి మనం మాట్లాడుకుందాం. Number 10, Criminal Justice A Family Matter. Pankaj Tripathi తన సిగ్నేచర్ స్టైల్లో ఒక ఫ్యామిలీకి జరిగిన కేసుని కోర్ట్ రూమ్లో ఎలా ఫైట్ చేస్తాడు. Emotional layers, law drama, performance, all in one package. Number 9, The Family Man. Family లైఫ్కి నేషనల్ సెక్యూరిటీకి మధ్య జరిగే బ్యాలెన్స్ని కామెడీ, ఎమోషన్, యాక్షన్స్తో బాగా చూపించారు. సీజన్ 3 కూడా IMDbలో టాప్ రేంజ్లో క్రేజ్ తెచ్చుకుంది. Number 8, Khakee The Bengal Chapter. Real crime కేసుల ఆధారంగా రూపొందించిన ఈ సిరీస్ బెంగాల్ క్రైమ్ వరల్డ్ని చాలా రా మరియు రియలిస్టిక్గా చూపించింది. గ్రిప్పింగ్ నెరేషన్ ఈ సిరీస్ను మళ్ళీ ట్రెండింగ్లోకి తీసుకొచ్చింది. Number 7, Special Ops season 2. Himmat Singh తిరిగి మిషన్లో జాయిన్ అయితే టెర్రరిస్ట్ టార్గెట్లు, పొలిటికల్ ఇంట్రెస్ట్, రా ఆపరేషన్స్ అన్నీ హై టెన్షన్లో ఉంటాయి. యాక్షన్ ఫ్యాన్స్కి పర్ఫెక్ట్ సిరీస్ ఇది. Number 6, Khauf. Psychological horror plus thriller mix ఇది. ఒక వ్యక్తి తన గత భయాలతో పోరాడే కథ ఇది. రియాలిటీకి హెలుసినేషన్కి మధ్య జరిగే mind bending journey. Number 5, Mandala Murders. Vaani Kapoor lead చేసిన ఇన్వెస్టిగేట్ థ్రిల్లర్. పాత రిచువల్స్, సీక్రెట్ సొసైటీలు, mind game murders, suspense, visual style ఈ సిరీస్ను IMDbలో నెంబర్ 5కి తీసుకొచ్చాయి. Number 4, Panchayat season 4. Heart touch అయ్యే సిరీస్లలో పంచాయత్ ముందు వరుసలో ఉంటుంది. పొలారా గ్రామం, జితేంద్ర కుమార్ నిజ జీవిత స్టైల్ కామెడీ ఇవి ప్రజలు పంచాయత్ 4ను కూడా బ్లాక్ బస్టర్గా మార్చారు. Smile plus emotion is equal to pure magic. Number 3, Paatal Lok season 2. Jaideep Ahlawat మళ్ళీ తన కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. పాతాల్ లోక్ యొక్క political involvement, crime networks, social commentary season 2లో మరింత లోతుగా చూపించారు. Dark, gritty, realistic. Number 2, Black Warrant. Janhvi Kapoor నటించిన హై ఇంటెన్సిటీ యాక్షన్ థ్రిల్లర్. ఒక అండర్ గ్రౌండ్ ఆపరేషన్ చుట్టూ తిరిగే కథ ఇది. Tension, gripping mission, suspense narration. ఇంతకు మించి ఏం కావాలి సెకండ్ ప్లేస్లో ఉండడానికి? ఇక లిస్ట్లో number 1, The Bastards of Bollywood. Shahrukh Khan కుమారుడు ఆర్యన్ ఖాన్ డైరెక్ట్ చేసిన ఈ సిరీస్ బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన dark sides, nepotism, power games, mafia interaction వీటన్నింటినీ రియలిస్టిక్గా చూపించింది. Story telling, visual style, bold narration ఈ సిరీస్ని 2025లో నెంబర్ 1గా పెట్టాయి. ఇవి IMDb ప్రకారం 2025లో అత్యంత ప్రజాదరణ పొందిన టాప్ 10 ఇండియన్ వెబ్ సిరీస్లు. మీకు ఏ సిరీస్ బాగా నచ్చింది కామెంట్లో చెప్పండి. మరిన్ని మూవీ అండ్ OTT updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.